ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. భక్తమాశ్రీంద్ర కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ వారి దేవస్థానంలో చతుర్థ వార్షికోత్సవం సందర్భంగా 5వ తారీఖు నాడు మన దేవాలయంలో మన అందరి సహకారాలతో, భక్తుల యొక్క సహకారాలతో నిర్మాణం పూర్తి చేసుకున్న మన దేవాలయంలో చతుర్థం అంటే 4వ సంవత్సరం పూర్తయి 5వ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా స్వామివారికి మూలమూర్తులకి అత్యంత వైభవమైన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రాతకాలంలో గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగ్రహ అంకురారోపణ, దాంతోపాటు మూల విరాట్లన్నిటి కూడా విశేష అభిషేక కార్యక్రమాలు, యంత్రశుద్ధి కార్యక్రమాలను కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. ఆ తర్వాత మన యొక్క దేవాలయంలో విశేషంగా విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా వారి సహకారంతో, అలాగే ఉత్సవమూర్తులు ఇచ్చినటువంటి మూర్తులు ఇచ్చిన దేవ యొక్క దాతలచే శ్రీ సువర్చల ఆంజనేయ వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క లీలా వైభవాన్ని తిలకించి స్వామి అనుగ్రహాన్ని పాత్రవసంగా కోరుతున్నాం. అలాగా మన దేవాలయంలో దినదినాభివృద్ధి చెందుతూ ప్రతినిత్యం కూడా మహావిద్య పారాయణ కార్యక్రమం కూడా జరుగుతున్నది. ప్రతినిత్యం కూడా ప్రాతకాలంలో సూర్యోదయానికల్లా స్వామివారికి సూర్యుడు ఉదయించే సమయానికల్లా ప్రదోషకాలంలో సాయంకాల అర్చన, ప్రాతకాలంలో సూర్యోదయానికి కూడా విశేష అర్చనాది కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. భక్తుల యొక్క దివ్య గోత్రనామాలతో దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా మన వార్షికం సందర్భంగా మన యొక్క పట్టణంలో ఉన్నటువంటి విశేష ప్రముఖులు అలాగే వ్యాపారస్తులంతా కూడా విచ్చేస్తున్నారు. ఆ రోజు మాధ్యాహ్న సమయానికి విశేషంగా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ అత్యంత వైభవమైన కార్యక్రమానికి విచ్చేసి స్వామి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. అంతేకాకుండా మన దేవాలయంలో అతి త్వరలో ఎదురుగా రాజగోపుర నిర్మాణం చేయడానికి సంకల్పించాం. భక్తుల యొక్క సహా సహకారాలతో ఈ గోప నిర్మాణం పూర్తి చేసుకోవాలని సంకల్పం చేశాం. కావున భక్తులందరూ కూడా ఈ గోప నిర్మాణానికి మీ వంతు సహకారాన్ని అందించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం.
ఆలయానికి ప్రథమంగా దేవాలయం మూసినప్పుడు స్వామి దర్శించాలేంటా అనుకున్నప్పుడు ఆలయ శిఖరం కానీ లేదా ఆలయ ధ్వజస్తంభం కానీ ఆలయ రాజగోపురాన్ని దర్శించినా కూడా స్వామివారి మూర్తిని దర్శించినంత విశేషం కలుగుతుంది. అందువల్ల అటువంటి రాజ్య యొక్క పురోహితులు రాజు యొక్క అనుగ్రహంతో దేవాలయంలో పరమేశ్వర అనుగ్రహంతో ఈ రాజగోపుర నిర్మాణం చేయాలని సంకల్పం చేశాం. కావున భక్తులంతా కూడా మీ వంతు సహకారాన్ని అందించి ఈ దేవాలయ నిర్మాణానికి మీ పరిపూర్ణ సహకారాలు అందిస్తుందిగా కోరుతున్నాం. మీ అందరి సహకారంతోనే స్వామివారి అత్యంత వైభవంగా ఈ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా జరుపుకుందాం సంకల్పం చేశాం. కావున భక్తులంతా కూడా దీని నిమిత్తంగా విశేషంగా విచ్చేసి స్వామివారి పూజా కార్యక్రమం పాల్గొని స్వామి లీలా వైభవానికి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. నేను ఆలయ ప్రధానర్చకుడుగా చింతలపాటి వెంకట గురు శాస్త్రి, ఆలయ సహాయకుడుగా నాగవెంకట గురువారు, అట్లాగే ఆలయ దేవస్థాన కమిటీ వారి సారథ్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మరి మన దేవాలయంలో ఇప్పటివరకు కూడా ఈ నిర్మాణాన్ని సహకరించిన వాళ్ళ పేర్లన్నీ కూడా శిలాఫలకాలపై చెక్కించడం జరుగుతున్నది. అంతేకాకుండా నమూనా పత్రాన్ని దేవాలయంలో ఏర్పాటు చేశాం. భక్తులంతా కూడా ఈ వార్షికోత్సవం నాడు వచ్చి మీ యొక్క దివ్యమైన గోత్రము, పేరు, ఇంటి పేరుతో సరిగ్గా ఉందో లేదో సరిచూసుకొని మాకు తెలియపరిచినతో వెంటనే 5వ తారీఖు నుంచి శిలాఫలకాలు శంకుస్థాపన కార్యక్రమాలను కూడా జరుగుతాయి. కావున భక్తులంతా కూడా విచ్చేసి స్వామి అనుగ్రహానికి పాత్రవసగా కోరుతున్నాం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. సర్వే జనా సుఖినో భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.